నమస్తే, నేను మీ సతీష్. RK Roja నిన్న ఏదైతే కనుక వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడం, అసెంబ్లీని బాయ్కాట్ చేసి వచ్చిన తర్వాత ఆ అంశం పైన ఆవిడ పెట్టినటువంటి మీడియా సమావేశం ప్రస్తుతం నెట్టింట కూడా ట్రోలింగ్స్ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ఏదైతే వైసీపీ తీసుకున్నటువంటి నినాదం తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించాలి అంటూ ఉందో దానిపైన రోజా చేసినటువంటి డిమాండ్లు కావచ్చు, ఆవిడ వ్యాఖ్యల్ని కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి రోజా చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అసలు వైసీపీ చేస్తున్నటువంటి ఈ నినాదం అంటే వాళ్ళ వాదన ఎలా చూడాలి? అంటే నిన్న రోజా గారు కూడా మీడియా సమావేశం పెట్టారు, ఆవిడ కూడా అనేక ఆరోపణలు అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి. అందులో ప్రధానంగా ఒక అధికార పక్షం, ఇంకొకటి విపక్షం, ఈ రెండే ఉన్నప్పుడు విపక్షానికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి అని ఆవిడ డిమాండ్ చేస్తున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మా జగన్మోహన్ రెడ్డి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని కడిగి పారేస్తారు అని చెప్పి.
రోజా గారి మాటలు ఎలా ఉన్నాయంటే, గతంలో పల్లెటూళ్ళలో మాదాకోళం భిక్షం తల్లి అని అరుస్తూ వచ్చేవాళ్ళు, అడుక్కునేవాళ్ళు. ఆ రాత్రిప్పుడు మిగిలిన సద్దనం తలాగాచి వేస్తూ ఉంటే వాటితో కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు. అలా ఉంది రోజా సెలవమని అడుక్కోవటం. ఏ రకంగా ఇస్తారు? ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చారు. అసలు మీకు ఆ 11 సీట్లే ఎక్కువ రావటం అనుకుని రాష్ట్రం అంతా భావిస్తుంటే ఇంకా ప్రతిపక్ష పదవి ఏంటి, అడుక్కోవటం ఏంటి అసలు? మీకు స్పష్టంగా తీర్పిచ్చారండి ప్రజలు, మీ స్థాయి ఎమ్మెల్యేలుగా వెళ్ళండి అని చెప్పి స్పష్టంగా తీర్పిచ్చారు. మీరు ఆ ఎమ్మెల్యే పాత్ర పోషించకుండా సభకు రావటానికి భయపడి ఈ నాటకాలు, ఈ స్క్రిప్ట్లను నడుస్తూ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ప్రతిపక్షం హోదా తీసుకుని ఏం చేస్తాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయుడుగా అయ్యి ఏం చేస్తాడు? అవి చేసేదే ఉంది. రాజ్యాంగబద్ధంగా వస్తే నీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది పదవి.
2014లో వచ్చింది.
14లో వచ్చింది, ఇప్పుడు రాలేదు. రాలేదంటే ఏంటి? రాజ్యాంగం ఒప్పుకోదనే కదా. ఇప్పుడు సభకు రాకుండా ఎగ్గొట్టడానికి, సభకు వస్తే సభలో ఈయన గతంలో చేసిన అక్రమాలు, దోపిడీలు, అరాచకాలు వీటన్నిటి మీద ప్రశ్నలు వస్తాయని చెప్పి భయపడి సభకు వెళ్ళాలి ఆయన. ఆ సంగతి ప్రజలకు చెప్పుకోలేక ఈ వంకతో పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన తెలుసు, స్పష్టంగా తెలుసు వాళ్ళకి ప్రతిపక్ష నాయకుడు హోదా రాదని తెలుసు. ఆ వంకతో సభ నుంచి పారిపోవచ్చు, సభను బాయ్కాట్ చేయవచ్చు అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. మొన్నటిదాకా ఏమన్నా నేను సభకు వెళ్ళను, తాడేపల్లి ప్యాలెస్లోకి వచ్చి మాట్లాడుతా అన్నాడు. నిన్న ఎందుకు వెళ్ళాడు? అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు అనర్హత వేస్తారన్న భయంతో పరిగెత్తుకెళ్ళాడు. సంతకాల కార్యక్రమం కూడా నేను లేదు.
గవర్నర్ గారి ప్రసంగం శాంతం వినలా, 10 నిమిషాలు 11 నిమిషాలు విని పారిపోయి వచ్చారు 11 మందిని తీసుకుని. ఈ రోజు కానీ రేపు కానీ మళ్ళీ చర్చికి వెళ్ళాలి. ఈ రోజు వెళ్ళలేదు, రేపు సెలవు, ఎల్లుండి చర్చికి వెళ్ళాలి. వెళితేనే అనర్హత వేట నుంచి తప్పించుకుంటాడు అతను, లేదంటే వేట పడుతుంది.
అంటే దీనిపైన అసలు రోజా లాంటి వ్యక్తులు, ఆవిడ ప్రజాక్షేత్రంలో ఓడిపోయింది ఈసారి, మరి ప్రజలు కూడా తీర్పునిచ్చారు. ఇప్పుడు ఆవిడ వచ్చి ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి అంటే గత అసెంబ్లీలో, అంటే గత పాలనలో, గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈవిడ కూడా ఎమ్మెల్యేగా అదే సభలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పారు 23లో 4, 5 లేపేస్తే ఆ ప్రతిపక్ష హోదా కూడా మీకు ఉండదు అని చెప్పి ఆయనే చెప్పాడు. మరి వాళ్ళ ఆయన తరఫున వకాల్తా పుచ్చుకుని ఈవిడ చేస్తున్న ఈ విమర్శలు ఎలా చూడాలి?
చెప్పటమే కాకుండా విశ్వ ప్రయత్నం చేశారు, నలుగురు తీసుకున్నారు, ఇంకొక ఇద్దరు తీసుకుంటే ప్రతిపక్షం హోదా పోతుంది, చంద్రబాబు నాయుడు గారిని సాధారణ ఎమ్మెల్యేగా చూద్దామని చెప్పి విశ్వ ప్రయత్నం చేశాడు. వాళ్ళ వల్ల కాల 5 ఏళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా ఎంత బెదిరించినా చెక్కు చెదరలా. అందుకే బాబు గారు ప్రతిపక్షం హోదా ఉంది. ఇప్పుడు జగన్ రెడ్డికి అవకాశం లేదు. ఏ రోజా అంటారా, అక్కడ ఓడిపోయింది ఆవిడ. ఇప్పుడు ఆవిడకేదో అధికార ప్రతినిధి పదవి ఇచ్చినట్టున్నారు, దాని నుంచి కూడా మెల్లిగా తప్పిస్తున్నారు. కనుమరుగే పరిస్థితిలో ఇట్లా ఏదో ఒకటి మాట్లాడి జగన్ రెడ్డి దృష్టిలో పట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తుంది. నిన్న నేను విన్న ఆ వీడియో దాదాపు 20 నిమిషాలు మాట్లాడినట్టుంది. సాక్షి పేపర్లోనే ఆవిడ 25 నిమిషాలు మాట్లాడితే 10వ లైన్లో 11 లైన్లో రాశారు వాళ్ళు. మీరు లెక్క పెడితే 11 లైన్లో వస్తుంది బహుశా. అలాగే సాక్షి మీడియాలో కూడా 1 minute 2 minutes మించి అక్కడ లేదు. అంటే రోజా గారిని కనుమరుగు చేసే ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు. చిత్తూరు జిల్లాలో పెద్ద గుదిబండలా మారింది ఆవిడ. ఐరన్ లెగ్ అని సార్థక నామధేయాలు ఆవిడ, సార్థక నామధేయురాలు. ఆవిడ తప్పించే ప్రయత్నంలో ఉన్నారు. ఆవిడ ఏదో మాట్లాడుతూ ఉంటుంది, రకరకాల చాలా మాట్లాడింది.
అంటే ఉనికిని కాపాడుకోవడానికి అంటారా?
నేను తన ఉనికిని కాపాడుకోవటానికి జగన్ రెడ్డి దృష్టిలో పట్టడానికి ఈ మధ్య జగన్ రెడ్డి కూడా దగ్గర రానివ్వట్లే ఆవిడని, జగన్ రెడ్డి దృష్టిలో పట్టాక మాట్లాడుతుంది.
ఇంకో పక్కన చూస్తే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆయన కూడా మాట్లాడారు, ప్రతిపక్ష హోదా అనేటువంటిది ప్రజలు ఇవ్వాలి, మరి మీకు ఇప్పుడైతే వచ్చే పరిస్థితి లేదు, అవకాశం లేదు. ఒకవేళ మాకు ఓట్ షేర్ ఇంత ఉంది కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని మీరు అడగాలి అని అంటే ఇక్కడ కాదు, మన చట్టాలు వాటిని ఒప్పుకోవు, మన రాజ్యాంగం అలా లేదు, కాబట్టి జర్మనీ వెళ్ళండి, అక్కడ ఇలాంటి ఫెసిలిటీ ఉంది అని చెప్పేసి ఆయన చెప్పారు. అలాగే గవర్నర్ గారి ప్రసంగం సమయంలో వైసీపీ నేతలు ఏదైతే రచ్చ చేశారో దాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా ప్రజాప్రతినిధులుగా ఒక గవర్నర్ వచ్చినప్పుడు, రాష్ట్రానికి ప్రథమ పౌరుడైనా వచ్చినప్పుడు హుందాగా వ్యవహరించాలి, ఆ హుందాతనం లేకుండా సభలో ఇలా చిల్లర వేషాలు వేయడం సరికాదు అంటూ ఆయన పరోక్షంగా చేసినటువంటి విమర్శ పైన మాట్లాడుతూ ఆవిడ చేసినటువంటి విమర్శల్ని ఎలా చూడాలి?
ఇప్పుడు జగన్ రెడ్డిలో కానీ ఆ గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలో కానీ హుందాతనం, హుందా మనుషులు అయితే హుందాగా వ్యవహరిస్తారు. ఆ 11 మంది చిల్లర మనుషులు అయినప్పుడు చిల్లర వ్యవహారాలు కాకుండా హుందాగా ఎట్లా ప్రవర్తిస్తారు? ప్రవర్తించలేరు కదా. అది కాకుండా మీకు జగన్ రెడ్డి మీరు గమనిస్తే 164 మందిని చూస్తే అతని షివరింగ్, భయం, ఆ భయంతోనే పారిపోయాడు అతను. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డగించి పిచ్చి పిచ్చిగా చేసుకుని పారిపోవటానికి కారణం ఏంటంటే భయంతోనే. ఆ సభ్యుల మొహాలు చూడలేక, బాబు గారి మొహం చూడలేక, పవన్ కళ్యాణ్ గారి మొహం చూడలేక అతనిలో ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అది బయట పెట్టుకోకుండా ఆ వంకతో పారిపోయాడు అంతే.
అంటే ఇక్కడ హుందాతనం గురించి పవన్ కళ్యాణే మాకు చెప్పాలా, చంద్రబాబు నాయుడు ఆయన ముసలోడే కదా అంటూ ఆవిడ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు, అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇదే రకంగా ఆనాటి ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఎలాంటి విమర్శలు చేశారో చూసాం. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ వాళ్ళు ఒకళ్ళు ముఖ్యమంత్రిగా, ఇంకొకళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళ మీద ఇప్పటికీ ఈ రకమైనటువంటి పదజాలాన్ని వాడడాన్ని ఎలా చూడాలి?
చంద్రబాబు గారిని ముసలాయన ఉందా? చంద్రబాబు గారికి 73 ఏళ్ళు, 74 ఏళ్ళు. ఈవిడ బాలాకుమారే, ఈవిడికి 60 ఏళ్ళు వచ్చినాయి. బాబు గారి కంటే 13 ఏళ్ళు 14 ఏళ్ళు చిన్నది. ఇంకో 14 ఏళ్ళు పోతే ఈవిడికి 64, 74 ఏళ్ళు వస్తాయి. వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడటానికి మనకి మనస్కరించదు. కానీ వాళ్ళ స్థాయికి దిగజారి మాట్లాడితే, రోజా వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేస్తే ఈపాటికి అమ్మమ్మ అయ్యేది అంతే కదండి. రోజా తన కూతురికి పెళ్లి చేస్తే ఈపాటికి అమ్మమ్మ అయ్యేది అంతే కదా. మరి బాబు గారిని ముసలాయన ఎట్ట అంటుంది? నువ్వు ముసలిదానివే కదా అంటే ఊరిని మేకప్ వేసి తిరిగినంత మాత్రాన చిన్నపిల్లలు అయిపోతావా? చిన్నపిల్లలు ఎవరు కదా, ఆవిడ కూడా ముసలామే కదా, 60 ఏళ్ళు వచ్చిన చిన్నపిల్లం కాదు. అట్లాగే కరెంటు గురించి ఏదో మాట్లాడుతుంది, కరెంట్ ఛార్జీలు పెంచారంటుంది. జగన్ రెడ్డి పాలనలో 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినప్పుడు ఈవిడ నోరు ఏమైపోయింది? నోట్లో ఏం పెట్టుకుంది? ఎందుకు మాట్లాడలేదు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలే. ఏదైతే భారం పడిందో అది జగన్ రెడ్డి మూలంగా పడింది తప్ప ఈ 9 నెలల్లో జరిగింది ఏమి లేదు కదా. అక్కడ గత 5 సంవత్సరాల్లో వీళ్ళు చేసిన పాపాల వల్ల ఆ భారం అటు ప్రజల మీద పడింది. ఆ భారాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరపున కడతానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మొన్న కూడా చైర్మన్ కూడా ప్రకటించడం జరిగింది. 12,600 కోట్లు ఎంతో చంద్రబాబు గారు కడుతున్నారు ప్రజల మీద భారం లేకుండా. ఇంకా భారం అని ఎట్ట మాట్లాడతారు సిగ్గు లేకుండా వీళ్ళు? చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పిన తర్వాత ఆ 12,600 కోట్లు ప్రజల మీద భారం వేయకుండా, కరెంటు బిల్లు ఒక్క రూపాయి పెంచకుండా నేను కడతానన్న తర్వాత వీళ్ళు ఎట్ట మాట్లాడతారు సిగ్గు లేకుండా? అంటే ప్రజలు ఇంకా నమ్ముతారు అనుకుంటారా ఏంటి వీళ్ళ అబద్ధాలని? నమ్మే పరిస్థితి లేదు కదా, అది పరిస్థితి.
Thank you.
నమస్తే.